వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా, చదువుల నిమిత్తం సుదూర ప్రాంతాల్లో ఉన్న వారందరూ తమ తమ స్వగ్రామాల్లో వేడుకగా జరుపుకునే సంక్రాంతి పండుగకి గ్రామాల్లో క్రీడా పోటీలు నిర్వహించడం హర్షణీయమని ముత్తుకూరు ఎంపీపీ గండవరం సుగుణ అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మామిడిపూడి గ్రామంలో స్థానిక గ్రామ సర్పంచ్ కాకి మస్తానమ్మ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంక్రాంతి ఆటల పోటీలను ఎంపీపీ గండవరం సుగుణ, వ్యవసాయ సలహా మండలి అధ్యక్షుడు పెమ్మారెడ్డి పద్మనాభరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని ఆటల పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా విచ్చేసిన వారికి సర్పంచ్ మస్తానమ్మ శాలువా, పూలమాలలతో సత్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. గ్రామాల్లో సంక్రాంతి సందర్భంగా సంబరాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో సాయికుమార్, సుమన్, సునీల్, స్థానిక వైసీపీ నాయకులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
కోడి పందాలు, రంగవల్లులు, అలాగే మంచి మంచి పిండి వంటలు, కొత్త బట్టలు అలా చేసుకొని మన పల్లెటూరులో ఎంతో ఘనంగా చేసుకుంటాము. కానీ ఈ సంవత్సరం, ప్రతి సంవత్సరం ఈ మామిడిపూడి గ్రామంలో ఈ పిల్లలందరూ క్రీడల్ని ఇంత బాగా ముందుకు సాగిస్తూ ప్రతి సంవత్సరం గేమ్స్ పెట్టుకుంటూ, వాలీబాల్ గేమ్స్ పెట్టుకుంటూ చాలా సంతోషంగా ఉంది. అలాగే మనం నాడు నేడు అని స్కూళ్ళు ఇంత బాగా డెవలప్ చేసిండారు మన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన మినిస్టర్ గారికి ఈరోజు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఈ పిల్లలు మంచి స్థాయికి ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సంక్రాంతికి ఇక్కడ ఆటల పోటీలు జరగడం ఆనవాయితీ. ఈసారి విషయంలో మస్తానమ్మ గారు దీన్ని నిర్వహించి బాధ్యత తీసుకోవడం, మమ్మల్ని ఆహ్వానించడం, మేము రా ఎంపీడీ ఎండిఓ ఎంపీడీఓ గారిని మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మేము రావడం జరిగింది. హరిజనవాడలో ప్రతి సంవత్సరం ఆటల పోటీలు జరగడం గత పదేళ్ల నుంచి ఆనవాయితీగా వస్తుంది. ఈ కార్యక్రమం ఇట్నే కంటిన్యూ చేసి ఆ ఆటల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మామిడిపూడి గ్రామంలో ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. సంవత్సరం మొత్తము స్కూళ్ళు కానీ డ్యూటీలు కానీ ఏదో పనులకి అంతా అందరూ వెళ్ళి ఉంటారు. కానీ ఈ పండుగల్లో మాత్రమే పట్టణాల నుంచి అందరూ పల్లెటూర్లకు వచ్చి హ్యాపీగా అందరూ పండగ జరుపుకుంటుంటారు. అదే సందర్భంలో మా గ్రామం మొత్తంలో ఇక్కడ అందరూ చిన్న పెద్ద పిల్లలు అందరూ కలిపి ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ మా గ్రామంలో ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా యూత్ ని ఇంప్రెస్ చేసి యూత్ ని ప్రోత్సహించి ఆటల పోటీలకి ఎక్కువ ప్రోత్సాహం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆటల్లో ముఖ్యంగా ఇప్పుడు కబడ్డీ, కబడ్డీ ఇప్పుడు ప్రస్తుతానికి వాలీబాల్ స్టార్ట్ చేసాము. Next evening kabaddi, ladies musical chairs, ముగ్గుల పోటీలు అన్ని నిర్వహించడం జరుగుతుంది. లాస్ట్ గెలుపొందిన వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఇవ్వటం జరుగుతుంది.
సంక్రాంతి శుభాకాంక్షలు. మంచి మనసున్న మా ప్రియతమ నాయకులు ఉదయగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు జలదంకి మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అన్నవరం గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. దామేర్ల దేవదాసు, మాజీ ఉత్తమ సర్పంచ్, వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ జిల్లా జనరల్ సెక్రటరీ, అన్నవరం గ్రామ సచివాలయం కన్వీనర్, జలదంకి మండలం. సంక్రాంతి శుభాకాంక్షలు.